హాయ్ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? సంక్రాంతి పండగ బాగా జరిగిందా? ఎంజాయ్ చేశారా? పాయింట్లకు వస్తే మన ఫ్రెండ్ ఒకరు అడిగారు, బ్రదర్ నువ్వు ఈ చిన్న ఆటో ఓలా ఊబర్ల ర్యాపిడోలు కాకుండా కొంచెం లగేజ్ ఆటో ఏదైనా తీసుకో, కొంచెం బాగుంటుంది అని చెప్పి చెప్పి. సమస్య ఏంటంటే ఆల్రెడీ దీనికి డబ్బులు పెట్టాం మనం. లగేజ్ ఆటోకు మళ్ళీ డబ్బులు పెట్టడం అంటే కొంచెం కష్టం. లగేజ్ ఆటోకు డబ్బులు పెట్టలేము కాబట్టి ఇది కొనేసాం కాబట్టి దీంట్లోనే ఏగాలి. ఆటో ఫీల్డ్ అనేది ఎలా ఉంటుందంటే, ఆటో డ్రైవర్గా ఉండేటువంటి చాలామందికి తెలుసు, వేల మంది ఆటోలు కొన్నా రోడ్డు పైన అన్ని ఆటోలు ఉండవు. అంటే మీరు ఎన్ని ఆటోలు అయితే రోడ్డు పైన చూస్తున్నారో దానికి ఫిఫ్టీ పర్సెంట్ అన్నా ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువగా ఉండేటువంటి ఆటోలు షెడ్యూల్లో ఉంటాయి. ఫైనాన్స్ ఆఫీసులు గోడౌన్స్ ఉంటాయి కదా, వాటిలో ఉంటాయి. ఇదైతే చాలామందికి అనుభవమే, నాకు కూడా అనుభవమే. ఈ విధంగా నేను కూడా చాలాసార్లు చాలా ఇబ్బందులు పడ్డాను. బట్ ఈ కొత్త సంవత్సరం అయితే చాలా బాగుంది. మీకు గుర్తుందో లేదో, డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు నా దగ్గర నేను మూడున్నర వెయ్యి ఉంది, ఏడో తేదీ వరకు బండిదోలి ఆటోకు డబ్బులు కట్టాలని చెప్పి చెప్పాను. సరే, ఆ మూడున్నర వెయ్యిని పక్కన పెట్టేస్తే ఆ మూడున్నర వెయ్యి కోసం పదిన్నర వెయ్యి మనం బండి డ్యూ కట్టాలి కదా, అంటే ఒకటో తేదీ తర్వాత ఏడు వేల రూపాయలు సంపాదించాం. ఏడు వేల రూపాయలు సంపాదించి ఆటోకి బండి డ్యూ కట్టాము ఏడు వేల రూపాయలు. అటు తర్వాత ఇంటి బాడుగా ఒక వెయ్యి రూపాయలు, కరెంటు బిల్లు ఒక వెయ్యి రూపాయలు, రెండుసార్లు చర్చికి వెళ్ళా, అది అది కూడా ఒక వెయ్యి రూపాయలు, మొత్తం అదొక మూడు వేలు ఓవరాల్గా వేసుకుంటే ఇది ఒక ఏడు వేలు, అదొక మూడు వేలు, మొత్తం పదివేలు. ఈ పదివేలు కాకుండా ప్రస్తుతానికి నా దగ్గర ఎంత ఉంది, రెండు ఇంకొక రెండు వేసుకో, సారీ రెండు వేల ఆరు వందలు కదా నేను వచ్చిన డబ్బులు, రెండు వేల ఆరు వందలు ఒక వెయ్యి మూడు వేల ఆరు వందలు నాలుగు వేలు వేసుకున్నాం. సరే, ప్రస్తుతానికి నా దగ్గర ఒక నాలుగు వేలు ఉంది అనుకుంటే, అమ్మకి ఇచ్చిన డబ్బులతో కూడా నాలుగున్నర వెయ్యి అనుకుంటే, అంటే ఈరోజు డేటు పదహైదో పదహారు అనుకుంటా, కరెక్ట్గా గుర్తులేదు, బట్ మీకు ఎడిటింగ్ చేసేటప్పుడైతే నేను మీకు డేట్ వేస్తాను. ఇట్లా మనం ఆలోచిస్తే ఒకవేళ ఐదు వేలు ఇక్కడ ఉంటే పదివేలు అక్కడ ఉంటే మొత్తం పదహైదు వేలు. అంటే ఈ పదహైదు రోజులు వచ్చిన సంపాదన పదహైదు వేలు. రాబోయేటువంటి పదహై పదహైదు రోజుల్లో ఏం జరుగుతుందో తెలియదు, అది లక్. ఇప్పుడు నిన్నటి వీడియో మీరు చూశారు, ఏడ్చుకుంటా నేను నారావారిపల్లికి వచ్చేస్తాను, నేను ఇక్కడి నుంచి ఏం బాడుగలు ఉండవో అని ఏడ్చుకున్నా. లక్కీగా ఆ నుంచి ఒక బాడుగ రావడం. అది కాకుండా నిన్న నైట్ తినేసి ఇంటికాడ నుంచి బయలుదేరినాను కదా, నేను తినే వీడియో నేను తినేటప్పుడు మీకు చూపించాను కదా, అక్కడి నుంచి ఇంట్లో నుంచి బయట వచ్చా, రేణిగుంటకి రెండు వందలు, పదకొండు కిలోమీటర్లు, రేణిగుంట నుంచి కరకంబాడికి ఐదు కిలోమీటర్లు అయినా సరే దానికి కూడా రెండు వందలు. తర్వాత కరకంబాడి నుంచి తిరుపతికి మళ్ళీ అదొక రెండు వందలు, ఆరు వందలు. అంటే వరుసగా ఈ లైన్ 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 అంటే బాడుగు పడే టైంకు ఆ సెకండ్లో మనం అక్కడుంటే మనం రూపాయి సంపాదించగలం. పక్కాగా స్ట్రైట్గా చెప్పాలంటే నేను కష్టాన్ని నమ్ముకొని బతుకుతున్నాను అనేటువంటిది మనం అనుకుంటాం, కానీ భగవంతుడు మనకి ఇవ్వడం వల్ల మాత్రమే మనకు ఒక రూపాయి నిలబడుతుంది. అది ఏ దేవుడైనా కావచ్చు, మీరు నమ్మేటువంటి దేవుడైనా కావచ్చు, నేను నమ్మే దేవుడైనా కావచ్చు, లేకుంటే నాస్తికులు ఏ దేవుడిని నమ్ము అంటారు కదా వాళ్ళైనా కావచ్చు. కేవలం కష్టాన్ని నమ్ముకుంటే డబ్బులు వస్తుంది అనుకోవడం నా ఉద్దేశంలో అయితే అది వృధా. ఆ సెకండ్కు ఆ టైంలో ఏదైతే బాడుగు వస్తుందో అదే మనకు హెల్ప్ అవుతుంది. ఇప్పుడు నేను నిన్న రేణిగుంటకు వెళ్ళాను, రేణిగుంట నుంచి కరకంబాడికి వచ్చాను, కరకంబాడి నుంచి తిరుపతికి వచ్చాను కదా. రేణిగుంటకు వెళ్ళిన తర్వాత పది గంటలకల్లా మా అమ్మ ఫోన్ చేసింది. మా అమ్మతో మాట్లాడేటప్పుడు ఫోన్ ఇలా ఉంటుంది, బాడుగు వచ్చినప్పుడు సారీ ఫోన్ వచ్చినప్పుడు నోటిఫికేషన్ పైనుంచి కిందకు వస్తుంది. కరెక్ట్గా అలా వచ్చింది రెండు వందల రూపాయలు బాడుగు తిరుపతికి. ఒకవేళ నేను ఆ రెండు వందల రూపాయలతో వచ్చి ఉంటే ఇంకొక రెండు వందల రూపాయలు నాకు వచ్చేది కాదు. ఆ బాడికి మిస్ అయిపోయింది. మిస్ అయిపోయింది అని బాధపడ్డా. మా అమ్మ కూడా సరే నాయనా నేను ఇంకుంటాను, నేను ఫోన్ చేయలే అని చెప్పి చెప్పింది. ఆ తర్వాత ఒక బాడికి వచ్చింది చూసినావా, అది కరకంబాడికి వచ్చింది. తిరుపతికి వచ్చిన బాడీకి మిస్ అయ్యింది, కరకంబాడికి వచ్చింది. కరకంబాడికి పోయినా కరకంబాడి నుంచి కరెక్ట్ అదే టైంకి ఇంకో బాడీ పడింది. ఇది టైం లక్. ఈ విధంగా అందరూ కష్టపడి మేము పని చేసుకుంటాం అనుకుంటే కష్టపడే ప్రతి ఒక్కడు కోటీశ్వరుడు అవ్వాల, కష్టపడే ప్రతి ఒక్కడు ఇబ్బంది లేకుండా బతకాల, కష్టపడే ప్రతి ఒక్కడు మూడు పూట్ల కనీసం భోజనం చేయాలి. మీ సర్కిల్ మీరు చెప్పండి, కష్టపడే ప్రతి ఒక్కడు మూడు పూట్ల భోజనం చేస్తున్నాడా? నేనైతే కష్టపడే ప్రతి ఒక్కడు మూడు పూట్ల భోజనం చేయడం నేనైతే చూడలేదు. ఒకవేళ మీరేమైనా చూస్తుంటే కింద కామెంట్ చేయండి. సరే, ఇప్పుడైతే బయలుదేరుతున్నా. టైం అయితే పదకొండున్నర అవుతుంది. ఇప్పుడు నేరుగా రోడ్డుపైకి వెళ్ళి ఒక టైరు, ట్యూబు ప్లస్ ఈ సెల్ఫ్ మోటార్ ఈ మూడు రెడీ చేసుకోవాలి. అమ్మ ఫోన్ చేసింది, నాయన ఈరోజు నగిరి దేశం గుడికి పోదామని చెప్పి చెప్పింది. నాన్న నైట్కు అక్కడ ఉండాలని చెప్పి చెప్పి బెడ్షీట్ అంతా ఎత్తుకున్నా. నైట్కు గుడికి పోతామా లేదా అనే విషయాలు అయితే తెలియదు. వెళ్తే సరదాగా ఇంకొన్ని విషయాలు మాట్లాడుకుందాం. నిన్న చెప్పాను కదా తుని సంఘటన, ఒకవేళ కుదిరితే అక్కడెక్కడైనా రికార్డ్ చేస్తాను. ఒక రెండు మూడు రోజులు అయితే వస్తుంది తుని సంఘటన, తప్పకుండా చూడండి. ఇంకేంటి, బయలుదేరదామా? అప్పుడెప్పుడో వచ్చాను ఇక్కడికి. వరుసగా రెండు రోజులు లేవు కదా, మెకానిక్ లేకపోవడం వల్ల జనాలందరూ వరుసగా వచ్చి పడ్డారు. అటు నుంచి ఇక్కడ వరకు మొత్తం బండ్లే. ప్రస్తుతానికైతే సెల్ఫ్ మోటార్ అయితే ఇప్పి పని చేస్తున్నారు. టైర్ పరిస్థితి అయితే ఇది.
ఇది మనం వేసిన కొత్త టైరు. ఇప్పుడు కొత్త టైర్ వేస్తే కొంచెం ధైర్యంగా ఎంత దూరమైనా పోవచ్చు. అక్కడ పదకొండు వందలు అయింది సెల్ఫ్ మోటార్ కాడ. ఇప్పుడు టైర్ కాడికి వచ్చాను. దీన్ని విప్పిన తర్వాత ఒకవేళ రిమ్ము బాగుంటే ప్రస్తుతానికి దీన్నే వాడేస్తాం అనుకుంటున్నాను. టైర్ ట్యూబ్ అయితే మార్చాలి. ఇది పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుందో. రిమ్ము మార్చాలి అని చెప్పి చెప్పాను కదా, ఇది రిమ్ము కొత్తది ఆరు వందలు. ఇంకా టైరు ట్యూబు అది ఎక్స్ట్రా బోనస్. ఇదే పరిస్థితి. పక్కన వేరే డ్రైవర్ ఒకటి తెచ్చాడు, అదైతే బాగుంది. బట్ అది వేరే మోడల్, ఇది వేరే మోడల్. మోడల్ అంటే ఏం లేదు, దానికి వచ్చిందన ఇక్కడ ఒక బొక్క, ఇక్కడ ఒక బొక్క, ఇక్కడ ఒక బొక్క ఉన్నాయి. అది ఏడు వందలు. సరే, ప్రస్తుతానికి మనకి ఎంత తగ్గితే అంత బాగుంటుందనే ఉద్దేశంతో దీన్ని అయితే తీసుకున్నాను నేను. మీకు అది కూడా చూపిస్తాను. ఇది ఆరు వందలు, అది ఏడు వందలు. నేను చెప్పాను కదా రిమ్ముకు బొక్కలు ఉండేదనే, ఇది ఇక్కడ ఒక బొక్క, ఇక్కడ ఒక బొక్క, ఇక్కడ ఒక బొక్క, కింద ఒకటి ఉంది, కింద ఒకటి ఉంది. ఇది ఏడు వందలు. ఏంటి అప్పుడే అయిపోయింది అనుకున్నారా? కొత్త టైరు, కొత్త రిమ్ము, కొత్త ట్యూబే కాదు, ఇంకా ముందర ముందర చాలా ఖర్చు ఉన్నాయి. ఏంటి అంటే ఇదే విధంగా మూడు టైర్లు, మూడు ట్యూబులు, మూడు రిమ్ములు మార్చాలి. అది పరిస్థితి. అబ్బా, ఇప్పుడు ఇంటికి పోయేసే ఇవన్నీ ఇంట్లో పెట్టేసే తర్వాత వద్దాం రోడ్డు పైకి, చూద్దాం ఈరోజు పరిస్థితి ఎలా ఉంటుంది. సంపాదించిన సంపాదన మొత్తం బొక్క మొత్తం అయిపోయింది, అంతే అయిపోయింది. అందరికీ బాధ వస్తే ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ నాకు బాధ వస్తే బాగా తింటాను. ఇంతకీ ఇప్పుడు ఇదంతా ఎందుకనా చెప్తాను చూడండి. బిర్యానీ ఇది ఇప్పుడు ఒక నూట యాభై రూపాయలు. ఇంతకీ అంత బాధ ఎందుకు వచ్చింది, ఆ బాధ ఏంటి అనేది ముందు ముందు మాట్లాడుకొని ఈ వీడియో అయితే మనం కంప్లీట్ చేసుకుందాం. సరే, మీరు భోంచేశారా? రండి భోంచేద్దాం. ఇట్లాంటి ఉత్తుత్త మాటలు నేను పలకలేను, ఎందుకంటే మీరు ఎక్కడో ఉంటారు, నేను ఎక్కడో ఉంటా. రండి భోంచేద్దాం కాదు, మీరెవరన్నా నన్ను కలిసినప్పుడు మీకు ఒక పూట భోజనం పెట్టానుకో అది ఎక్సలెంట్. అంతేగాని పైకి ఉత్తుత్త మాటలు, మీరు భోంచేశారా, మీరు తిందురు రండి, ఇవి ఉత్తుత్త మాటలు. ఏదైనా సరే చేతల్లో ఉండాలి, నోటి మాటల్లో కాదు అని నమ్ముతాను నేను.
టోటల్గా ఈరోజు నాలుగు వేలు ఖర్చు అయింది ఆటోకి ఓవరాల్గా. దీంట్లో కొంచెం సంతోషం అనిపించింది ఏమ్రా అంటే, మీరు గమనించారా, ఇది సీట్ లాక్. ఇది ఎక్కడా బయట దొరకలేదు, అనుకోకుండా ఒకటి దగ్గర దొరికింది. ఈ ఒక్కదాన్ని వాడు వంద అన్నాడు, ఇచ్చేరా బాబు అన్న. దీన్ని తీసుకున్న తర్వాత దీనికి వేసేందుకు వేగం అనమాట. ఇది ఒక నూట పది రూపాయలు. కొత్త టైరు, అదే గుడికి వెళ్ళాలన్నాడు కదా, అందుకని చెప్పి బెడ్షీట్ ఒకటి తీసుకున్నా. ఇప్పుడు అట్లా కూర్చున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, దీనికి ఇక్కడ లాక్ వేసేసి ఓపెన్ అయిపోతుంది. అది సంగతి. అమ్మాయి ఫోన్ చేసింది, ఏం బాబు ఎప్పుడు వస్తావు అని. ఆరు గంటలకల్లా వస్తానమ్మా అని చెప్పి చెప్పా. ఇంతకీ మళ్ళీ చెప్తాను అన్నాను కదా, అది మళ్ళీ చెప్తాను. ఎందుకంటే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, సౌండ్ లేకుండా మీరు కాన్సన్ట్రేషన్తో వినాల్సిన విషయాలు అవి. అందుకే మళ్ళీ చెప్తా. ఇప్పటి వరకు వీడియో చూడకపోయినా పర్లేదు. జనరల్గా నా వీడియోస్ చూసే వాళ్ళందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు పోస్టర్ పైన నేను ఏ విషయం అయితే రాసుంటానో అదే విషయాన్ని వీడియోలో అయితే చెప్పుంటాను. కానీ ఈ మెయిన్ సబ్జెక్ట్ అంటే పోస్టర్లో ఉండేటువంటి సబ్జెక్ట్ ఏదైనా సరే వీడియో సెకండ్ హాఫ్లో ఉంటుంది. మీరు కావాలంటే మీ ఏడుపులు బాధలు మాకొద్దు, జస్ట్ ఆ సబ్జెక్ట్ మా మాత్రమే మాకు చాలు అనుకుంటే మీరు వీడియో సెకండ్ హాఫ్ అయినా చూసుకోవచ్చు. ఎందుకంటే పాయింట్ అన్నది మీకు తెలిసినప్పుడు మీరు కొంచెం రేపు జాగ్రత్త పడతారు. ఇప్పటి వరకు బాగా ఎవడన్నా మోసపోతున్నాడు ప్రపంచంలో అంటే ఆ మోసపోయే ప్రతి ఒక్కడు అవగాహన లేని వాళ్ళు. అవగాహన లేని వల్ల మాత్రమే ఒక వ్యక్తి మోసపోతాడు. ఎందుకో నాకైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వీడియో అయితే క్లారిటీ కనిపించలేదు, ఏమైందో ఏంటో. సరేలే, మనం ఎక్కడైనా ఓపిక కూర్చొని మాట్లాడుకుందాం మిగిలిన విషయాలు. ఇప్పటి వరకు వీడియో చూశారు కదా, ఎంతెంత డబ్బులు ఖర్చు అవుతుంది ఏంటి అనే విషయాలు మీరైతే చూశారు. బండి కొన్నప్పటి నుంచి కూడా మీరు చూశారు. నేను ఎందుకు బాధపడతానంటే డబ్బు ఖర్చు అయింది అనే దానికోసం నా బాధ కాదు. నేను లక్షా తొంభై వేల రూపాయలు ఈ బండి పైన పెట్టుబడి పెట్టాను అంటే, ఏం బా బ్రదర్ నువ్వు ఈరోజే కట్టావా, నువ్వు ఫైనాన్స్లో నెల నెల కడతావు కదా అంటే, మనం నెల నెల కడతాం కూడా లక్షా తొంభై వేలు అయితే పెట్టాం కదా. సమస్య ఏంటి, ఇప్పుడు ఇంత ఖర్చు చూశారు, మనం ఏం చేసాము, ఒక టైరు, ఒక ట్యూబు, ఒక రిమ్ము, దీనికే రెండున్నర వెయ్యి అయింది.
ఇది ఒకటేనా అంటే ఇంకా మూడు టైర్లు ఉన్నాయి. మూడు టైర్లకు మూడు రెండున్నర వేలు పెట్టాలా. ఎక్కడ వరకు పెట్టాం, అయిపోయిందంటే లేదు. క్లచ్ ప్లేట్లు మార్చాలి, అదొక నాలుగు వేలు. ఇక్కడ వరకు అయిపోయిందంటే లేదు. ఫోర్క్ కొంచెం ఇబ్బందిగా ఉంది. ఫోర్క్ ఇప్పినామంటే దాన్ని బెండ్ తీపించడం, పిన్సెట్ కొట్టించడం, కోన్లు కప్పులు అవంతా ఖర్చు ఉంది. ఇక్కడ వరకు అయిపోయిందంటే లేదు. ఇంజిన్లో లీకేజ్ ఉంది అని చెప్పి చెప్పి మొన్న ఐదు వేల రూపాయలు పెట్టి రెడీ చేయించాం కదా, రెడీ చేయించా సరే మళ్ళీ లీకేజ్ ఉంది అని చెప్పి చెప్పి బాధపడ్డా. అదైతే పూర్తిగా పోలేదు. వాడైతే మెకానిక్ అయితే రారా బాబు అన్నాడు. వాడు రారా అని చెప్పిన తర్వాత వరుసగా తిరుపతిలో పది రోజులు వానలో. సరే ఈ వానలలో ఏం పోతామని పోలేదు. ఆ తర్వాత పోదాం అనుకున్నాను, కానీ నాకు ఎప్పుడో గుర్తొస్తుంది ఈ నైట్ డ్యూటీలు అవి ఇవి చుట్టూ ఉండేటువంటి పరిస్థితులు, డబ్బుల పరమైన ఇబ్బందులు ఇవన్నీ కలిపి వాడి దగ్గర పోలేదు. ఈసారి పోయిన తర్వాత వాడు ఆ లీకేజ్ని మళ్ళీ విప్పి సెట్ చేస్తాడో లేదో తెలియదు. ఒకవేళ చేయను అని అనుకో, మాట్లాడడానికి కూడా ఏం లేదు అంటే మళ్ళీ ఇంకోసారి దానికి డబ్బులు ఖర్చు పెట్టాలి. ఇవంతా ఒక ఎత్తు అయితే సెల్ఫ్ మోటార్ రెడీ చేయించాం కదా, ఆ రెడీ చేయించేటప్పుడు ఈ వీడియో చూశారు కదా, ఆ ముండకు చెప్పాను నేను, ఒరేయ్ కనీసం సంవత్సరం రోజులు మళ్ళీ సెల్ఫ్ మోటార్ ఇప్పకూడదు, నీట్గా చెయ్యి, ఏదైనా సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఏదైనా ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే కూడా తీసి ఆడ పారేయ్, కొత్తదే వేసాయని చెప్పి చెప్పా. వాడు ఊకొట్టాడు, ఏమీ చేయలే. ఇప్పుడు టైర్ మార్చేటప్పుడు సెల్ఫ్ కొట్టాను, గర్రని సౌండ్ వచ్చింది. నా కర్మ ఏంట్రా బాబు ఎలా కాలుతుందని చెప్పి చెప్పి ఇట్లా వేలు వేలు ఖర్చులు. అదే రెండు లక్షల అరవై వేలు పెట్టి కొత్త ఆటో తీసుకుంటే ఈ సమస్య లేదు. ఏం చేద్దాం ఇప్పుడు ఈ సిచ్యువేషన్ చెప్పినప్పుడు ఒక ఫ్రెండ్ నన్ను అన్నాడు, ఏంటన్నా నువ్వు కొంచెం ఆలోచించుకునిందనా తీసుకోండొచ్చు కదా, కానీ తొందరపడి నువ్వు తీసుకునిందనా నింద అమ్మ పైన వేస్తావు, అమ్మనంటావు, నీకేమన్నా న్యాయమా అని అడిగాడు. నిజమే, ఖచ్చితంగా న్యాయం కాదు. ఎందుకంటే ఇలా పాజిటివ్ మైండ్ సెట్తో ఉండాలి, ఇలా పాజిటివ్ ఆలోచనతో ఉండాలి. మన జీవితం ఒక ప్రవాహం లాంటిది. ఒక చోటకి వెళ్ళేటప్పుడు అక్కడ ముందుకు దారి వెళ్లకుండా ఆగింది అంటే ఆగాలి అనేటువంటి ఆలోచన నాకు రాలేదు. నాకెవరు చెప్పలే. ఈరోజు నా వీడియో చూసేటప్పుడు నేను మీకు చెప్తున్నా, బట్ నాకెవరు చెప్పలే. ఒక్క సెకండ్ అక్కడ ఆగుంటే అంటే ఫైనాన్స్ ఆఫీస్ కాడికి పోయాను డబ్బులు కట్టడానికి. అక్కడ పోయిన తర్వాత ఇరవై ఏడు వేలు కాదు ముప్పై వేలు కట్టు అని వాడు అన్నప్పుడు, సరే ఇప్పటికిప్పుడు మా దగ్గర డబ్బులు లేవు, ఇంటికి వెళ్ళిపోయిందన్నా రేపు వద్దామని చెప్పి చెప్పి నేను గ్యాప్ తీసుకుంటే అప్పుడేం జరుగుతుంది? ఖచ్చితంగా మనం కొత్త బండి తీసుకుంటాం. కానీ ఇలా పాజిటివ్ మైండ్ సెట్ గురించి ఏది జరిగినా మనకు మంచిదే అని చెప్పి చెప్పిందానా, నాకు మంచి చెడ్డలు చెప్పేవాళ్ళు ఎవరు? నా సర్కిల్లో ఉండేవాళ్ళు. వాళ్ళు ఏదైనా చెప్పినారు, నేను సరిగా వినలేదని చెప్పి చెప్పిందనా, ఇరవై నాలుగు గంటలు మా అమ్మ కావచ్చు, అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, నాన్న కావచ్చు, చిన్నాన్న కావచ్చు, తమ్ముళ్ళు కావచ్చు, అన్నోళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఇరవై నాలుగు గంటలు నా వైపు వేలు చూపించిందనా, నా వైపు నిందలేసే వాళ్ళే. కానీ అరే మనం చెప్పింది వాడికి సరిగా అర్థం కాకపోతే ఇది పలాంది, ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పి చెప్పిందానా, క్లారిటీగా చెప్పిన వాళ్ళు ఎవరు నాకు లేరు. నాకెవరైనా చెప్పుంటే నా పద్ధతి మార్చుకుంటానేమో, పాజిటివ్ మైండ్ సెట్ అలవాటు చేసుకుంటానేమో. అరే ఈ దారి మోసకపోయిందంటే ఇప్పటికిప్పుడే ఏమి కాదు, ఇప్పటికిప్పుడే మనం చచ్చిపోము, రేపు ఒక రోజు అనేది ఉంది అని చెప్పి చెప్పిందనా, రేపటి పైన ఆశతో నేను జాగ్రత్త పడేవాడినేమో. కానీ నాకు అవకాశం లేదు. కాబట్టి నేనేమైపోయాను, నేను వెళ్ళే దారి కరెక్టేమో, లేదు నా చుట్టూ ప్రజెస్ అంతా కమ్మేస్తున్నాయి కాబట్టి ఇప్పటికిప్పుడు నేను ఇది చేయకపోతే ఏమైపోతుందో అనేటువంటి భయాలు, భయం. ఆ భయం వల్ల నేను ఈరోజు ఇప్పటికి కూడా ఏడుస్తున్నాను. ఇవంతా చూసేటువంటి మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి? నా ఏడుపులు చూశారు, నా బాధలు చూశారు, మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి? ఏది జరిగినా మన మంచికే. మనం ఒకదానికోసం పోయినాం, ఆ పని కాలేదు అంటే బలవంతంగా నాకు ఇప్పటికిప్పుడు అయిపోవాలా అని చెప్పి మీరెవరు ప్రయత్నించకండి. ఒక రోజు గ్యాప్ ఇవ్వండి, కనీసం ఒక రాత్రి గ్యాప్ ఇవ్వండి. ఈరోజు మీరు ఒక పనికి పోయారు, ఆ పని కాలేదంటే దాన్ని అక్కడ ఆపేసి మరుసటి రోజు రండి. ఆ మరుసటి రోజుకి మన బ్రెయిన్కు మనం గ్యాప్ ఇస్తాము. బ్రెయిన్ కరెక్ట్గా ఆలోచిస్తుంది. మనం సరిగా ఆలోచించవేమో, మన ఆలోచనలు సరిగా ఉండవేమో, కానీ ఒక్కసారి నిద్రపోయి నిద్ర లేస్తే బ్రెయిన్ మొత్తం రీసెట్ అయిందనా ఫ్రెష్గా మనకు మనం ఏం చెయ్యాలి, మనం ఏం చేస్తే మన జీవితం బాగుంటుంది అనేటువంటి విషయాలంతా మనకు మన బ్రెయిన్ నేర్పిస్తుంది. మనం చేయాల్సింది దానికి సరైనటువంటి గ్యాప్ ఇవ్వడం, ఆలోచన ఇవ్వడానికి దానికంటూ ఒక సరి సరైన టైం ఇవ్వడం, అలా ఇవ్వకపోవడం. రెండోది పాజిటివ్ మైండ్ సెట్ అలవాటుకోవడం, అలవాటు చేసుకోకపోవడం. అటు తర్వాత ఎవరన్నా ఒక విషయం చెప్పినప్పుడు మనకు అర్థం కాకపోతే క్లారిటీగా అడిగి తెలుసుకోవడం. నాకు అర్థం కాలేదు, నువ్వేదో చెప్తావు నాకు అర్థం కాలేదు, క్లారిటీగా చెప్పు అని అనుకోవడం. అటు తర్వాత మనం ఏదైతే ఒక దాన్ని నమ్మామో ఆ నమ్మిన దానికోసం మాత్రమే నిలబడాలి. ఇప్పుడు సంవత్సరం రోజులు మీరు చూస్తుంటే నా టైం ఇంతే, నా కర్మ ఇంతే, నా ఏడుపు ఇంతే అని చెప్పి చెప్పిందన్న, నాలాగా ఏడుపులు పెట్టుకోకుండా నాలాగా ఏడుపులు పెట్టుకోకుండా ప్రతి దాన్ని ఒక సెకండ్ ఆలోచించడం. మన చుట్టూ జనాలు ఉండారు, గందరగోళంగా ఉందంటే కొంచెం దూరంగా వెళ్ళి మనతో మనం మాట్లాడుకోవడం, మన పరిస్థితిని మనం చూసుకోవడం, మన ఆలోచనలు మనం చూసుకోవడం, మన టైంను మనం చూసుకోవడం. ఇంత డబ్బు ఒకదానికోసం పెడితే లేకుంటే ఈ పని ఇప్పుడు కాలేదంటే మనం ఏం చేయాలి అనేటువంటి ఆలోచన చూసుకోవడం. మనల్ని మనం ఎప్పుడు పరిశీలనగా చూసుకుంటామో, ఆగిన దానికోసం మనం ఎప్పుడైతే టైం ఇస్తామో అప్పుడు మన జీవితాలు బాగుంటాయి అనే విషయాలైతే మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకుంటారు అని నేను అనుకుంటున్నా. అది సంగతి. ఎనివే, ఇంకా గుడికి వెళ్ళాలి, నగిరికి. చూద్దాం ఏం జరుగుతుందో. ఇంకేంటి, ఉంటాను, బాయ్.